మనము ఈరోజు బ్రాంకియల్ ఆస్తమా అంటే ఏంటి అని తెలుసుకుందాం first. So bronchial asthma asthma అంటే మీకు ఎయిర్వేస్, లంగ్స్ యొక్క wind pipes and small airways, large airways inflame అయ్యి, అంటే ఒక కైండ్ ఆఫ్ బర్నింగ్ అయ్యి నేరో అవుతాయి అన్నమాట. దీన్ని మనము ఆస్తమా అంటాం. ఆ నేరోయింగ్ అవటం వల్ల మీకు దగ్గు, ఆయాసము, పిల్లికూతలు రావడం జరుగుతుంది. దీన్నే మనము బ్రాంకియల్ ఆస్తమా అంటాం. అది ఎలా జరుగుతుంది అంటే, ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడ ఇది normal airway, normal healthy airway. ఇది మీకు క్లియర్ కట్గా ఫుల్ ఓపెనింగ్ ఉంది. ఇప్పుడు ఆస్తమా ఎయిర్వే ఎలా ఉంటుందంటే, ఈ విండ్ పైప్ చూసారు కదా ఇక్కడ, ఈ విండ్ పైప్ నేరోయింగ్ ఉంటుంది, అంటే విండ్ పైపు కన్స్ట్రిక్ట్ అవుతుంది. ఈ కన్స్ట్రిక్ట్ అవటం వల్ల మీకు ఎయిర్ ఫ్రీగా లోపలికి ఫ్లో అవ్వదు. ఆ ఎయిర్ ఫ్రీగా లోపలికి ఫ్లో అవ్వకపోవటం వల్ల విండ్ పైప్ నేరోయింగ్ వచ్చి బ్రెత్లెస్నెస్, ఆయాసం కానీ, వీజింగ్, పిల్లి కూతలు కానీ సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బ్రాంకియల్ ఆస్తమా అంటే ఏంటి, అది ఎలా జరుగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం. సో దాంతోపాటు బ్రాంకియల్ ఆస్తమా అసలు ఎందుకు వస్తుంది అంటే, బ్రాంకియల్ ఆస్తమాకి చాలా రీజన్స్ ఉంటాయండి. మెయిన్గా జెనెటిక్ రీజన్స్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ రెండు రకాలుగా క్లాసిఫై చేయొచ్చు. మోర్ కామన్గా మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్లో genetic reasons అంటే family history of allergy asthma ఉన్న వాళ్ళకి మళ్ళీ ఆస్తమా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఎన్విరాన్మెంటల్ అంటే ఎక్కువ ఎక్స్పోజర్ టు ఎలర్జెన్స్ కానీ, డస్ట్ కానీ, పొల్యూషన్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు ఆస్తమా, లేదంటే న్యూ ఆస్తమా కూడా డెవలప్ అవ్వచ్చు ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ ఇయర్స్లో. ఇంకా ఎక్సర్సైజ్ వల్ల, క్లైమేట్ చేంజ్ వల్ల కూడా మీకు ఆస్తమా సిమ్టమ్స్ అనేది రావచ్చు. ఇలాగా త్రీ ఫోర్ కాజెస్ వల్ల బ్రాంకియల్ ఆస్తమా అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది.